మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. ప్రియ దేవుని బిడలారా, మీరందరూ కూడా ప్రభువు వాక్యములోను ప్రార్థనలోను ఎదుగుచు అంటుకట్టబడుచు ఫలించుచున్నారని నేను విశ్వసిస్తున్నాను. మీరు అదే రకముగా ప్రభువుతో స్నేహం చేస్తూ అనుదినము ఆయన కృపని కోరుకుంటూ ఆయన సహాయమును పొందుకుంటూ ముందు కొనసాగిపోవలసిందిగా ప్రభు దాసుడిగా నేను మీకు మనవి చేస్తున్నాను. మరి ప్రియ దేవుని బిడలారా, మీ ప్రార్థనా విన్నపముల నిమిత్తమై మీరు అందిస్తున్నటువంటి ప్రతి ప్రార్థనా విన్నపము నిమిత్తమై మానక తప్పక ప్రార్థన చేస్తున్నా. దేవుడు మీ పరిస్థితులు మార్చాలని మేము కోరుకుంటున్నాం మనసారా. అలానే దేవుని ఎదుట విశ్వాసముంచి మాటలు చెప్తున్నాను. ఖచ్చితంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్య నుండి దేవుడు మీకు విడుదలను అనుగ్రహిస్తాడు. ఇదేదో మీ మెప్పును పొందుకోవడానికో లేదా మీరు మాకు సబ్స్క్రైబులు చేస్తారు, మేము చెప్పే అనుదిన వాగ్దానానికి లైకులు కొడతారని కాదు, కానీ దేవుడు నీ కన్నీటి ప్రార్థనను ఆలకించాడు. ఖచ్చితంగా నీ కష్టాన్ని నుండి ఆయన నిన్ను విడిపించి గొప్ప చేస్తాడు. ఈ మాటని నువ్వు గుర్తుపెట్టుకొని నన్ను నమ్మవలసిన అవసరం లేదు, కానీ నిన్ను ఉనికిలోకి తీసుకొచ్చిన దేవుని వైపు మాత్రం నీవు చూస్తూ ముందుకు కొనసాగిపోవలసిందిగా ప్రభు దాసుడిగా నేను నిన్ను కోరుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై భక్తుడు లూకా రాసినటువంటి గ్రంథము 13వ అధ్యాయము 6వ వచనం నుండి చదువుతున్నాను. దయచేసి ఆలకించండి. మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. గనుక అతడు, ఇదిగో 3 ఏండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టును పండ్లను వెతుకుచున్నాను, కానీ ఏమీ దొరకలేదు. దీనిని నరికి వేయము, దీని వలన ఈ భూమి ఏల వ్యర్థమైపోవలనని ద్రాక్ష తోట మాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయు మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించిన సరే, లేని ఎడల నరికి వేయమని అతనితో చెప్పెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సందర్భాన్ని గనక మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు పరలోక రాజ్య మర్మములను, అంటే పరలోక రాజ్యము ఏ రకంగా ఉంటుంది, అందులోకి ప్రవేశింపదగిన వారు ఎవరు, దానికి సంబంధించినటువంటి క్వాలిటీస్ ఎలా ఉంటాయి, పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే ఎలాంటి హృదయం కలిగి ఉండాలి అనేటువంటి విషయాల్ని తన శిష్యులతోనూ కూడి వచ్చిన సమాజ మందిరంలో ఉన్నటువంటి పెద్దలైనటువంటి శాస్త్రీయులు, పరిసయ్యులు వాళ్ళు ఉండగానే యేసుక్రీస్తు ప్రభువారు కూడి వచ్చినటువంటి ప్రజలకు, తక్కిన మంది శిష్యులకు ఈ బోధని బోధిస్తుంటున్నప్పుడు ఒక ఉపమానాన్ని ఆయన చెప్తాడు. ఏంటి అంటే, ఒక యజమానుడికి ఒక తోట ఉంది. ఆ తోటలో ఒక అంజూరపు చెట్టు ఉంది. ప్రతిసారి ఆయన ఆ అంజూరపు చెట్టుని దర్శించడానికి వెళ్ళినప్పుడు లేదా ఆ తోటని దర్శించడానికి వెళ్ళినప్పుడు ఆ అంజూరపు చెట్టుని చూచి దానికి ఏమైనా ఫలములు ఉన్నాయేమో దానిని కోద్దాము అని చూచినప్పుడు, ఆ ఫలముల కొరకు వెళ్ళినప్పుడు అది 2 ఏళ్ల నుండి అదే రకమైనటువంటి ఫలితాన్ని, అంటే ఏ స్థితిలో ఆ చెట్టు పడి ఉందో అదే స్థితిలో ఉండడం, దానికి ఎటువంటి ఫలాలు లేకపోవడం చూచి కోపపడి ఆ తోటమాలితో ఒక మాట అంటాడు. ఏమయ్యా, నేను 2 సంవత్సరాల నుంచి ఈ చెట్టును చూస్తున్నాను, దీనికి ఏ రకమైనటువంటి ఫలములు కాయట్లేదు కాబట్టి దీనిని నరికి వేయి, దీనివల్ల భూమి వ్యర్థమైపోవడం ఎలా అనేటువంటి మాటని ఆ తోటమాలితో చెప్పినప్పుడు తోటమాలి ఏమంటాడంటే, అయ్యా, నేను దీన్ని చుట్టుపక్కల త్రొవ్వి ఎరువు వేయ మట్టుకు ఈ సంవత్సరం కూడా దాన్ని ఉండనిమ్ము. ఒకవేళ ఎరువు వేసిన ఎడల అది ఫలాభివృద్ధి చెంది ఫలములు కాస్తాయేమో చూద్దాం, లేని ఎడల దానిని నరికి మనము ఈ భూమి మీద నుండి దాన్ని తొలగిద్దాం అనేటువంటి మాటని తోట యజమానితో తోటమాలి చెప్తాడు. ఈ సందర్భాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు ఒక ఉపమాన రీతిగా చెప్తూ, పరలోక రాజ్యపు మర్మములో మనము ఏ పాత్రని పోషిస్తున్నాం, ఆ మర్మాన్ని తెలియజేస్తున్నటువంటి దేవుడు ఏం చెప్తున్నాడు అని అంటే, పరలోక రాజ్యములో ప్రవేశించాలి అని అంటే మారు మనస్సుకు తగిన ఫలములు ఫలించాలి. ఈ దినాన నీకు రక్షణను అనుగ్రహించినటువంటి దేవుడు, ఇదిగో నిన్ను ఒక ఫలించేటువంటి వృక్షముగా మార్చినటువంటి దేవుడు, నీలో ఓ మార్పులు చేర్పుల్ని ఇష్టపడుతున్నటువంటి దేవుడు, నువ్వు పాప క్షమాపణ పొందిన తర్వాత, ప్రభుని రక్షకుడుగా అంగీకరించిన తర్వాత ఫలములు లేనటువంటి స్థితిలో, ఫలించలేనటువంటి స్థితిలో, మంచి ఫలములు లేనటువంటి స్థితిలో నీవు బ్రతికి ఉన్నావేమో, ప్రభువు నిన్ను ఎన్నేళ్ల మట్టుకు గమనిస్తున్నాడో ఒకసారి ఆలోచించగలిగావా? ఈ వాక్యాన్ని వింటున్న సహోదరి సహోదరులకు, క్రైస్తవ విశ్వాసులకు ప్రభువు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నటువంటి మాట, కుటుంబములో ఫలించవలసినటువంటి నీవు, సమాజములో ఫలించవలసినటువంటి నీవు, సంఘములో ఫలించవలసినటువంటి నీవు ఫలించకపోగా ప్రభువు మీద ఓ రకమైనటువంటి మనస్తాపానికి గురై, ప్రభు నా ప్రార్థన ఆలకించట్లేదు, ప్రభు నా జీవితంలో కార్యం చేయట్లేదు, నేను నీతిమంతుడుగానే బ్రతుకుతున్నాను, యథార్థంగానే బ్రతుకుతున్నాను, కానీ నా జీవితంలో చేదు ఫలాలనే నేను ఫలిస్తున్నాను అనేటువంటి ఆలోచన కలిగి ముందు కొనసాగిపోతున్న ప్రతి మనిషితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ తోటమాలి ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. తండ్రి నీలో ఏదైనా మార్పు కలిగిందేమో చూద్దామని వచ్చిన ప్రతిసారి నువ్వు ఏం ఫలించలేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు విసిగిపోయి వీళ్ళని ఎన్నిసార్లు క్షమించను, మీరు తిరిగి తిరిగి పాపంతోనే రాజీ పడేటువంటి స్వభావం వీళ్ళ ఉంది, వీళ్ళని నరికి వేద్దాం, వీళ్ళ వల్ల ఏమి ఉపయోగం ఉందని మాట్లాడుతున్న ప్రతిసారి కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఇలా బ్రతిమలాడుతున్నారేమో, అయ్యా ఈ సంవత్సరం ఉండనిద్దాం, మనము మంచి జీవితాన్ని వారికి అనుగ్రహించడానికి ప్రయత్నం చేద్దాం, మారు మనసు పొందుతారేమో, పాప క్షమాపణ పొంది రక్షణ పొందుతారేమో చూద్దాం, లేని ఎడల అలా కానిద్దాం అనేటువంటి మాటని ప్రభువు ఎన్నిసార్లు నీ కోసం నా కోసం తండ్రి ఎదుట వేడుకున్నాడో. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు స్పష్టంగా ఈ మాట వింటున్నావని నేను భావిస్తున్నాను. నువ్వు స్పష్టంగా ఈ మాట వింటున్నావని నేను నమ్ముచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం ద్వారా దేవుడు నిన్ను నన్ను సంధిస్తున్నాడు. నీలో నాలో ఫలములు లేకపోతే, నీవు నేను ఫలించలేకపోతే దేవుడు వెంటనే నరికివేయడానికి ఇష్టపడుతూ కూడా ఇంకొక అవకాశాన్ని మనకెందుకు అనుగ్రహిస్తున్నాడంటే, మనము అభివృద్ధి చెంది అనేక మందిని ప్రభు దగ్గరికి ఆకర్షించే వారముగా మారాలని. నీవు బాగుపడడమే కాకుండా నీవు ఒక గుర్తింపుగా భూలోకం మీద నిలబడాలని ప్రభు కోరిక. నీవు బాగుపడడమే కాకుండా నీవు ఒక ఉన్నత స్థితిలో నిలబడాలని ప్రభు కోరిక. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో నిన్ను నా రెండు చేతులు జోడించి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నటువంటి మాట, ఫలములు ఫలించనటువంటి వృక్షముగా మనం ఉండకూడదు. మనం ఫలములు ఫలించాలి అని అంటే ప్రభు చెప్పేటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో యథార్థమైనటువంటి మనసుతో వాటిని అంగీకరించాలి. నీ ఆశీర్వాదాల నిమిత్తమై ప్రార్థన చేయొద్దని నేను చెప్పను, నీ దీవెనల నిమిత్తమై ప్రార్థన చేయొద్దని నేను చెప్పను, నీ క్షేమాభివృద్ధి నిమిత్తమై నీ రక్షణ నిమిత్తమై ప్రార్థన చేయొద్దని నేను చెప్పను. అన్నిటి నిమిత్తం ప్రార్థన చేయి, కానీ నువ్వు ఫలించినటువంటి స్థితిలో ఉన్నావని ఇది నన్ను గ్రహించు. ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడే ఉంది, ఎక్కడ వేసినటువంటి స్థితులు పరిస్థితులు మారలేదు, దుఃఖంలోనే నువ్వు మునిగిపోతున్నావనంటే ఫలములు లేనటువంటి జీవితం దేవుడు నీకు ఇవ్వాలని అనుకోలేదు. ఆయన అనేక సందర్భాల్లో నీ దగ్గరకు వచ్చి నువ్వు ఫలించావా లేదో గమనిస్తున్నాడు. నువ్వు ఫలించినటువంటి స్థితిలో ఉన్నావని అంటే ప్రభు చెప్తున్నటువంటి మాటల్ని నీవు అంగీకరించట్లేదు. ప్రభు చెప్తున్నటువంటి మాటల్ని నువ్వు యథార్థమైనటువంటి హృదయంతో అంగీకరించట్లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ దేవుని మీద ఆధారపడినట్లయితే, ఈ వాక్యాన్ని గనక నీవు విన్నట్లయితే, ఈ వాక్యాన్ని గనక నీవు అంగీకరించినట్లయితే ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రభు నిన్నే సంధిస్తున్నాడు. మారు మనసుకు తగినటువంటి ఫలము నీవు ఫలించి అభివృద్ధి చెందు. ప్రభు నిన్ను ఆశీర్వదించి, నిన్ను గొప్ప చేసి, నిన్ను దీవించి, ఉన్నత స్థితిలో నిన్ను నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక.
ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరుల అందరినీ కూడా ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యానైనా ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని విని సాత్వికమైనటువంటి మనసుతో ఈ వాక్యాన్ని అంగీకరిస్తున్నారో, వారు మారు మనసుకు తగినటువంటి ఫలములు ఫలించలేనటువంటి స్థితిలో ఉన్నామని దుఃఖపడుతున్నారో, ఆ బిడ్డల జీవితాల్లో ఆ రకంగా ఆ బిడ్డల జీవితాన్ని అయోమయ స్థితికి గురి చేసినటువంటి ప్రతి దురాత్మ చీకటి అంధకార సమూహ కుట్రల్ని యేసు నామంలో లయము చేస్తున్నాం. ఇదన బిడ్డలకి సమృద్ధిని అనుగ్రహించండి. ఆయా ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకి మంచి ప్రవణ ప్రతిఫలాన్ని అనుగ్రహించండి. ఇంటర్వ్యూస్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలకి నీ తోడు నీ సహాయం ఉండును గాక, ఘన విజయము కలుగును గాక. ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. జీవితంలో వైఫల్యం చెందామని, అనుకోని ఫలితాలు అనుభవిస్తున్నామని బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభానైనా ఇదిగో నీవిస్తున్నటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని నీ వాగ్దానాన్ని స్వతంత్రించుకొని నీ కోసం నిలబడే ప్రభానైనా యోధులుగా మారునట్లుగా సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయా ఆయన భయంకరమైనటువంటి ఆర్థిక లావాదేవీలతో ఇబ్బంది పడుతున్న వారి కుటుంబానికి ఉపశమనాన్ని కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. చీకటి అలముకుంటున్నటువంటి పరిస్థితులు ప్రభానైనా చీకటి అలముకుంటున్నటువంటి స్థితులను యేసునామంలో లయము చేయండి, బంధించమని ప్రార్థన చేస్తున్నాం. మాంత్రిక తాంత్రిక చేతబడి శక్తుల నుండి సంపూర్ణమైన విడుదల కలుగును గాక. ఈ దినాన్న ప్రభానైనా దీవెనలతో బిడ్డలను తృప్తిపరచండి. వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డలు తల మీదకి ఆశీర్వాదాలను దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. సమృద్ధితో నింపండి, సకల విధమైనటువంటి సౌభాగ్యములతో ఆశీర్వదించండి. అయా వివాహాలైనటువంటి ప్రవణ దంపతులకి ప్రవణ సంతాన భాగ్యాన్ని కలిగించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయా నాయన వివాహాలై విడిపోయినటువంటి స్థితిలో ఉన్న కుటుంబాల భార్య భర్తల మధ్య సమాధాన సంతోషాలను ఐక్యతను కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. ఇదిని దీవెనలతో నింపి సమృద్ధిని అనుగ్రహించి సమాధానాన్ని అనుగ్రహించి నడిపించి భద్రపరిచి కాపాడమని సకల విధములైనటువంటి ఆశీర్వాదాలను బిడ్డల్ని శుభములను దీవెనలను బిడ్డల మీదకి ప్రకటిస్తుండగా ఈ సహాయాన్ని అనుగ్రహించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాన్ని నీకే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.